ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
KURNOOL జిల్లాలో ఉలిందికొండ చెట్ల మల్లాపురం మధ్యలో వెలిసిన శ్రీ కాశీ విశ్వేశ్వరనాథ స్వామి ఆలయంలో సోమవారం కార్తీక చివరి సోమవారాన్ని పురస్కరించుకుని ఆలయ నిర్వాహకులు నరసింహనాయుడు సమక్షంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ నిర్వాహకులు నరసింహనాయుడు మాట్లాడుతూ, ఎన్నో ఏళ్లుగా ప్రసిద్ధిగాంచిన కాశీ విశ్వనాథుని ఆలయం కొన్నేళ్ల క్రితం పూజలకు నోచుకోనిది కాదని, శిథిలావస్థలో ఉన్న ఈ ఆలయాన్ని పదమూడేళ్ల క్రితం శ్రీనివాస్ అనే ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆలయాన్ని పదమూడేళ్ల క్రితం పూర్వ వైభవం దాల్చేలా ప్రత్యేక చర్యలు చేపట్టారన్నారు. ఎప్పుడో నాలుగు వందల ఏళ్ల క్రితం జన్మేజయ మహారాజు కాలంలో నిర్మించిన ఈ ఆలయం చాలా ఏళ్ల నుంచి శిథిలావస్థలో చేరుకున్నదని, ఆ స్వామి కటాక్షంతో ఆలయాన్ని పునర్జీవం చేసి ప్రతి ఏటా కార్తీక మాసం మహాశివరాత్రి పర్వదినాల్లో ఇక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమాలు చేస్తుంటామని వారు తెలిపారు. ఈ కార్యక్రమాలు ఇక్కడ గ్రామస్తుల సహకారంతోనే ముందుకు సాగుతున్నాయన్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు రంగస్వామి మాట్లాడుతూ, గత పదమూడేళ్ల క్రితం శ్రీనివాస్ అనే యుఎస్ఏ సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆలయాన్ని పునర్జీవం చేసి పూర్వవైభవం తెచ్చారని తెలిపారు. అలాగే నరసింహనాయుడు అని బెంగళూరు వాసి ప్రతి ఏటా కార్తీక మాసం మహాశివరాత్రి పర్వదినాల్లో ఇక్కడ జరిగే నిత్య పూజలకు ఎంతో సహకారం అందిస్తారని చెప్పారు. ఇలాగే ఈ కాశీ విశ్వనాథుని ఆలయం దినాదినాభివృద్ధి చెంది ఈ చుట్టుపక్కల గ్రామాలకు స్వామి ఆశీస్సులు లభించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి లక్ష్మీనారాయణ శర్మ, ఉల్లిందకొండ, చెట్ల మల్లాపురం ప్రజలు, భక్తులు అందరూ పాల్గొన్నారు.
ఒక మూడు వందల నాలుగు వందల సంవత్సరాలు వెనుక గుడి కాబట్టి ఇది అట్లే పాడుపడిపోయినది. అరవై ఏండ్లుగా ఎవరు పూజ పునస్కారము ఏమి చేస్తూ ఉండలేదు ఇక్కడ. మా అల్లుగాడు అల్లుడు గారు అమెరికా నుంచి వచ్చి పక్క పొలం మాదే, పక్క పొలము ఇది కంచె వేసేయడానికి వస్తే గుడి పాడుపడి ఉన్నది. సరే, మా అల్లుడు గారు చూసి దీన్ని ఏమన్నా ఒక ఇంప్రూవ్మెంట్ చేయాలా అనేసి ఒక నాయుడు అనేసి మా అల్లుడి పేరు మా అల్లుడి పేరు శ్రీనివాస్ అని యుఎస్ఏలో ఉన్నారు.
అమ్మ, అరుగు మీద ఎవరు నిలబడద్దండి, అందరు కిందికి పోవాలా. కక్ష జ్వాల గుమ్మడికాయ కొడుతున్నారు. కడుపుతున్న వాళ్ళు ఎదురుగా అక్కడ ఎవరున్నా కూడా అందరూ వెనక్కి పోవాలి. అట్లా ఆడ కుర్చీలలో కూర్చున్న వాళ్ళు అందరూ, మీరు కూడా చెప్పింది మీకే.
యుఎస్ఏ ఇక్కడ పొలము యాభై ఎకరాలు పక్కలో, గుడి పక్కలో. ఇది పాడుపడిపోయినది, అరవై ఏండ్లైంది ఇది జీర్ణోద్ధారం చేసి. సరే, ఇక్కడ మనం కంచేసి రావ రావాలంటే గుడి కనబడిసింది. గుడి గుడి కనబడిస్తే నంది గింది ఇంత కొట్టేసారు లోపల. మళ్ళీ కొత్త నంది, ఈ గరుడగంబము అన్నీ కొత్తగా చేసి లోపల గ్రానైట్ అంతా చేసి అప్పటి నుంచి మొదలుపెట్టినాం మేము.
ప పన్నెండు పదమూడవ సంవత్సరం డే టైం స్వామి
పదహారు పదకొండు రెండు వేల పన్నెండు.
పదహారు
పన్నెండులో మేము దీన్ని జీర్ణోద్ధారం చేసినాము.
డెవలప్మెంట్
ఒక ముప్పై నలభై స్వాములు తెచ్చి హోమాలు అన్నీ చేసి అప్పటి నుంచి మేమే మెయింటైన్ చేస్తున్నాము. స్వామివారికి జీతము మేమే ఇస్తున్నాము.
జీతం
మళ్ళీ ఇంకొక అక్కడ క్లీన్ చేసే హ్యాండిక్యాప్డ్ ఒక ఉండరు, ఆయనకి మేమే జీతం ఇచ్చుకొని ఇప్పుడు పన్నెండు పదమూడవ సంవత్సరం నుంచి ఈ గుడిని అట్లే డెవలప్ చేసుకొని వస్తున్నాము.
వాచ్మెన్కి వాచ్మెన్
ఫస్ట్ స్టార్టింగ్లో సర్పాలు గిర్పాలు అన్నీ వస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు అన్ని గ్రానైట్ వేసి అంటే డెవలప్ అయ్యి స్టార్టింగ్లో పది మంది పదహైదు మంది వస్తుంటుంది. ఏటా ఇప్పుడు స్వాములు శివస్వాములు యాభై నుంచి డెబ్బై మంది వరకు మాలేస్తుంటారు. నలభై ఒక్క రోజులు భిక్ష నేనే పెడతాను, మనమే పెడతాము. నలభై ఒక్క రోజులు భిక్ష పెడతాము. కార్తీకాలకి ఒక వెయ్యి వెయ్యి ఐదు వందలు ఇప్పుడే చూస్తున్నారు. భోజనాలు పెడతాము, అన్నదానం చేస్తాము భిక్ష. మళ్ళా శివరాత్రికి ఒక వెయ్యి ఐదు వందల మందికి భిక్ష పెడతాము. మళ్ళా కళ్యాణోత్సవం చేస్తాము నైటు. ఆమె ఊరు మీద ఊరేగింపు ఉంటుంది. ఇట్టి కార్యక్రమాలు కంటిన్యూగా పన్నెండు సంవత్సరాలుగా ఒక రోజు కూడా నిలవకుండా నడిపించుకొని వస్తున్నాము. చేశాను నేను బెంగళూరులో వాస్తవం ఉంటాను. ప్రతి నెల వచ్చి ఇక్కడ ఏముంది అవగవగలు చూసుకొని అన్ని కార్యక్రమాలు నడిపించుకొని పోతుంటాను. దుడ్డు కాసు మేము ఎవరి దగ్గర ఒక్క రూపాయి డొనేట్ చేసుకునే లేదు. మా సొంత డబ్బులో ఇంతవరకు నడిపిస్తున్నాము, ఇంకా ముందుకు కూడా నడిపించుకొని పోతామని భగవంతుడు ఎన్ని దినాలు మాకి ఆరోగ్యం ఇస్తాడో అన్ని రోజులు నడిపించుకొని పోతాము.
భగవంతుడు ఆయురారోగ్యాలు ఇస్తే అది Thank you sir.
సుమారు అంటే పద్దెనిమిది సంవత్సరాలు అండి. యాక్చువల్ అయితే మనకి టూ హండ్రెడ్ ఇయర్స్ అబవ్ కాశీ చాలా విశేషంగా గుడి ఇది. ఇలా చాలా కాశీ విశ్వనాథ చాలా విశేషంగా గలవాళ్ళు, విశేషంగా మహిమ గలవాళ్ళు.
స్వామి పేరు
అయితే అయితే ఇక్కడ పద్దెనిమిది సంవత్సరాల నుంచి శివస్వామి చేత సారులు అందరూ వచ్చి సమిష్టిగా అందరూ కలుసుకొని అన్యోన్య సహాయంగా అన్యోన్యం కలిసి దేవుని డెవలప్ చేస్తూ వస్తుంది.
అంటే అన్నపూర్ణ ఎవరి కాలంలో నిర్మించినారో స్టార్టింగ్ ఏమైనా ఐడియా ఉందా?
అన్నపూర్ణాదేవి గుడి ఉంది ఇక్కడ. అన్నాదేవి సమేత విశ్వనాథ స్వామి గుడి ఉంది.
చరిత్ర ఫస్ట్లో
ఫస్ట్ టూ హండ్రెడ్ అంటే జనమేజయ మహారాజులు, జనమేజయ మహారాజులు ఆధ్వర్యంలో జరుగుతుంది విషయం.
లేదు లేదు
చాలా విశేషంగా జరుగుతుంది
అప్పుడు ఆయన స్థాపించిపోయినాడు.
పోయినారు.
సార్. చాలా అద్భుతంగా జరుగుతుంది. సారులు అంతా వచ్చుకొని అద్భుతంగా ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అయితేనేమి ఈ శివరాత్రి అయితే చాలా వైభవంగా జరుగుతుంది కార్యక్రమం జరుగుతుంది సార్. కళ్యాణం కానీ తర్వాత అన్నదాన కార్యక్రమం వైభవంగా జరుగుతుంది సార్.
మీ పేరు స్వామి?
లక్ష్మణ శర్మ, కలి లక్ష్మణ శర్మ అవును గుడి పూజారి.
ఆలయ పూజారి. ఆలయ పూజారి.
నేను ఆలయ కమిటీ మెంబర్గా ఉన్నా.
ఆ, గత పదమూడు సంవత్సరాలుగా మన శ్రీనివాస్ సారు యుఎస్ఏ ఆయన్ని ఈ గుడిని అన్ని మంచి చెడ్డలు ఆయనే చూసుకుంటాడు. తరువాత ప్రతి ఏటా మా సారు నరసింహనాయుడు ఆ, ఏమన్నా కావాలనుకున్నా గుడి కోసం బెంగళూరు నుండి వస్తుంటాడు, పోతుంటాడు. శివరాత్రికి, కార్తీక మాసానికి ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం శివస్వాములు నలభై నుంచి యాభై అరవై మంది దాకా మేమే ఉంటాం ఇక్కడ. ఎక్కడన్నా పూజలు ఉన్నా మేమే పోతుంటాం, అన్నీ చేస్తుంటాం. పదమూడు సంవత్సరాలుగా శివస్వాముల ఆధ్వర్యంలోనే ఇదలా జరుగుతూ ఉంది ఇప్పటి వరకు. ఈ గుడికి కావాల్సినటివి అన్నీ మాకు ఏమి కావాలనుకున్నా బెంగళూరు నరసింహానాయుడు గారికి ఫోన్ చేస్తే ఆయన అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇప్పటి వరకు అయితే మాకు ఆ దేవునికి అన్నిటికీ ఏ లోటు లేదు. భగవంతుడు బాగా చల్లగా చూస్తున్నాడు. వాళ్ళని కూడా ఇట్లనే సంతోషంగా భగవంతుడు చూడాలని కోరుకుంటున్నాను.